సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే వెదర్ రిపోర్ట్తో మీ ముందుకైతే రావడం జరిగింది. సో ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ అల్పపీడనం అయితే ఏర్పడడం అయితే జరిగిందనమాట. సో ఇది హిందూ మహాసముద్రంలో ఏర్పడడం అయితే జరిగింది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు. అయితే ఏపీ తెలంగాణకు సంబంధించి ఎలా ఉంది ఏంటి మనకి శనివారం వెదర్ రిపోర్ట్ అయితే చూస్తున్నాం మనం. శనివారం నాడు వెదర్ రిపోర్ట్ మనం చూసుకున్నట్లయితే క్లియర్గా మీరు ఇక్కడ చూడొచ్చు. సో ఎక్కడా కూడా వర్షాలు పడే అవకాశం అయితే లేదనమాట. మొత్తంగా కూడా ఎండలు అయితే కాస్తాయని చెప్పేసి క్లియర్గా అయితే దీన్ని బట్టి అయితే తెలుస్తుంది మనకి. అయితే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కొంతవరకు తమిళనాడు, కేరళలో మాత్రం వర్షాలు అయితే రాబోతున్నాయి. ఇక ఏపీలో మనకి ఏపీ ఛత్తీస్గఢ్ బార్డర్ ఏదైతే ఉందో ఇక్కడ విజయనగరం, అదేవిధంగా విశాఖపట్నం బార్డర్ ఏదైతే ఉందో ఛత్తీస్గఢ్, ఇక అక్కడ మాత్రం ఆకాశం మేఘావృతమై ఉంటుందని చెప్పేసి చెప్తున్నారన్నమాట ఆ ప్రాంతాల్లోని. అదేవిధంగా దాంతోపాటు మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే తమిళనాడు బార్డర్లోని చిత్తూరు ప్రాంతంలో కొన్ని ప్రాంతాలు అయితే కొంతవరకు ఆకాశం మేఘావృతమై ఉంటుంది. ఇక తెలంగాణ విషయానికి వచ్చినట్లయితే తెలంగాణలో మాత్రం యాజ్ యూజువల్గా ఎండలు అయితే కాస్తాయని చెప్పేసి చెప్తున్నారనమాట. సో ఈ విధంగా మనకి శనివారానికి సంబంధించిన వెదర్ రిపోర్ట్ అయితే ఉండబోతుంది. సో ప్రతిరోజు కూడా ఎలా ఉండబోతుంది వెదర్ ఏంటనేది అయితే అప్డేట్స్ ఇస్తూ ఉంటాను మీకు రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.